అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మహిళలకు ప్రతి నెల 1500కి దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారండి. అలాగే ఈ జిరాక్స్లు అయితే రెడీ అయితే చేసుకోవాలి. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. చాలామంది వీడియోని లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మనకి జనవరి 2వ తేదీన ఏపీ సీఎం చంద్రబాబు గారు, అలాగే మన యొక్క పవన్ కళ్యాణ్ గారు, అలాగే అచ్చెన్నాయుడు, వీళ్ళందరూ మంత్రులు ఎవరైతే ఉన్నారో క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో జనవరి నెలలో అమలయ్యే పథకాలు, ఏ ఏ పథకాలు అమలు చేయాలని అయితే డెసిషన్ తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఈ డెసిషన్లో మనకి మహిళలకు ప్రతి నెల 1500 అనేది అయితే మనకి తీర్మానం తీసుకోవడం జరిగిద్ది అనమాట. అయితే ఒకవేళ దీనికని తీర్మానించినట్లయితే సంక్రాంతికి కానీ మనకి నెలాఖరుని 26వ తేదీన దీన్ని విడుదలైతే చేస్తారు. ఒకవేళ విడుదలైతే చేస్తే మహిళల దగ్గర నుంచి దరఖాస్తులు అయితే స్వీకరించడం జరుగుతుంది. ఎవరైతే మహిళలు 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల వరకు ఉంటారో వారందరికైతే ఈ పథకాన్ని అమలు చేస్తారు. అయితే పెన్షన్ తీసుకునే వారికి, వితంతు మహిళలకి ఎవరైతే పెన్షన్ పొందుకుంటున్నారో, అలాగే ఎవరైతే ఈ యొక్క అభయహస్తం పెన్షన్ ఎవరైతే పొందుకుంటున్నారో వారికి అయితే ఎట్టి పరిస్థితులు ఇచ్చే అవకాశం లేదు. అలాగే 19 సంవత్సరాలు నిండిన వారు ఏదైనా డిగ్రీ, పీజీ లాంటివి చదువుతూ ఉంటే వారి ఫీజు రియంబర్స్మెంట్ లాంటివి, ఆ వసతి దీవెన లాంటివి, హాస్టల్ ఫీజు లాంటివి పొందుతారు కనుక వారు కూడా ఎటువంటి పరిస్థితులు ఇచ్చే అవకాశం లేదు. అలాగే గ్రామాల్లో 10,000 అంటే ఎవరైతే అంగన్వాడీ ఆశా వర్కర్ ఎవరైతే ఉంటారో వారి పిల్లలకి ఇచ్చే అవకాశం అయితే లేదు. వారికి కూడా ఎవరు ఈ కోవకు చెందిన వారు అందరినీ తొలగించగా మిగిలిన వారికి అయితే ఇస్తారు. సో దరఖాస్తులు అనేది మనకి 3 నుంచి 4 లేదా 5వ తేదీ నుంచి ఆహ్వానించడం జరిగిద్ది. సో వారికి Aadhaar card, ration card, bank account number, కులానికి సంబంధించినటువంటి సర్టిఫికెట్ లాంటివి అయితే తీసుకోవడం అయితే జరిగిద్ది. ఈ యొక్క జిరాక్స్లు కానీ మీరు సిద్ధంగా పెట్టుకున్నట్లయితే మీకైతే డబ్బులు అయితే పడతాయి అన్నమాట. అయితే ఇది సంక్రాంతి విడుదల చేస్తారా, దాని తర్వాత విడుదల చేస్తారా అనేది మనకి జనవరి 2వ తేదీన మనకైతే తెలుస్తుంది. సో ఈ లోపు ఏమైనా అప్డేట్ వస్తే నేను వీడియో చేస్తాను. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.